హాయ్, హలో, అస్సలాము అలైకుం. Welcome back to our channel Ayesha's kitchen and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మీ ముందు ఒక simple and tasty snack item, sweet item తీసుకొచ్చేసాను. అదేంటంటే రోజా పూలు అండి. Rose cookies అని కూడా అంటారు కదా. సో చాలా క్రంచీగా, టేస్టీగా, ఈజీగా ఎలా చేసేసుకోవాలో చూసేద్దామా? మరి ఎందుకండి లేట్, వచ్చేయండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకోవాలి. మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్ వచ్చేసేసి మైదా పిండి వేసుకోవాలండి, జల్లించిన మైదా పిండి. ఆ తర్వాత సేమ్ కప్తో ఒక కప్ వచ్చేసేసి బియ్యం పిండి. నెక్స్ట్ షుగర్ అండి, 3/4 కప్ వేస్తున్నాను షుగర్. దీని ప్లేస్లో మీరు షుగర్ పౌడర్ కూడా యూజ్ చేయొచ్చు. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువగా తింటే ఇంకొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసేసి పావు కప్ వచ్చి కార్న్ఫ్లోర్ వేస్తున్నాను అండి. కార్న్ఫ్లోర్ ఫుల్లీ ఆప్షనల్ అండి. యాక్చువల్లీ కార్న్ఫ్లోర్ ఎందుకు వేస్తారంటే ఆ పిండి అనేది ఆ కడ్డీ నుంచి తొందరగా ఊడొచ్చేస్తుంది కార్న్ఫ్లోర్ వేయటం వల్ల. సో అది ఆప్షనల్, వేయకపోయినా వస్తుంది, కాకపోతే వేస్తే మంచిది. సో మొత్తం ఒకసారి కలిపేసుకొని వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొంచెం గట్టిగా బ్యాటర్లా కలుపుకోవాలండి. లంప్స్ లేకుండా కలిపేసుకోవాలి. చూసారా, చిక్కగా కలుపుకోవాలండి. ఎందుకంటే దీన్ని మనం ఒక గంట పాటు రెస్ట్ ఇచ్చేస్తాము. సో షుగర్ వేసాం కదా, అది ఎక్కడ మెల్ట్ అవుతుందో మళ్ళీ లూజ్ అవుతుంది కదా పిండి, అందుకని చెప్పి ఫస్ట్ గట్టిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని మనం ఒక గంట పాటు పక్కన పెట్టేద్దాం. గంట పాటు నానితే ఉన్న ఆ పంచదార మొత్తం కరుగుతుందన్నమాట. కరిగి కొంచెం పలచబడుతుంది పిండి అనేది. నెక్స్ట్ ఒక గంట తర్వాత మళ్ళీ ఆ పిండి అంతటిని ఒకసారి స్పూన్తో కానీ చేత్తో కానీ బాగా కలిపేసుకోవాలి. షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయిందండి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత మీకు ఇష్టమైతే ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ యాలకుల పౌడర్ వేసుకొని బాగా స్పూన్తో కలిపేసుకోండి. నెక్స్ట్ ఏం చేయాలంటే దీనిలో కొంచెం వాటర్ వేసి పలచగా చేసుకోవాలి. ఎందుకంటే అయితే వద్దండి, పనికిరాదు, కడ్డీకి అనేది అంటదనమాట. అంటినా కానీ ఎక్కువ బజ్జీ పిండి చేస్తుంది అనమాట. సో అందుకని దోశ పిండి బ్యాటర్ ఎలా ఉంటుంది అంతగా కాకుండా అంత కాకుండా కొంచెం ఈ విధంగా కలుపుకోవాలి. ఒక టిప్ అంటే స్పూన్ కానీ ఫింగర్ కానీ డిప్ చేస్తే అంటుకోవాలి అంతే.
పిండి కూడా కలగకూడదు. అలా ఉంటే చాలండి. ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇది చూసి ఇవే అండి రోజ్ అనమాట. దాన్ని మనం చేసేది చాలా ఉండొచ్చు, కానీ కొంతమంది చెప్తున్నాను. సో ఈ ఏం ఫస్ట్ హీట్ చేయాలి. హీట్ ఎలా చేయాలి? స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టి కడాయి, ఆ ఆయిల్ వేడవుతూ ఉన్నప్పుడే ఈ కడ్డీని మనం ఆయిల్లో పెట్టేసేయాలి. కడ్డీలు ఆయిల్లో ఎంత బాగా అయితే మనకి కుకీ అనేది అంత వస్తుంది. మీడియం ఫ్లేమ్లో వేడి చేయండి. చూడండి, కొంచెం పిండి వేయగానే అది పైకి తేలాలి, అప్పుడే మనకి ఆయిల్ అనేది బాగా హీట్ అయిన. ఇప్పుడు ఏం చేయాలంటే ఆ కడ్డీ వేడైనా కొత్తగా ఆ కడ్డీ పిండి ఉంచండి. జస్ట్ వేడైతేనే పిండి దాంట్లో చూడండి, ఇంకా చేతి తనంత ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, నేనైతే ఒక కడ్డీ యూజ్ చేసి తీసాను, ఫస్ట్ వన్ కాబట్టి అది ఆయిల్లో చేయడానికి పెట్టేసేయాలి. జస్ట్ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేయండి, ఎందుకంటే కలర్ అనేది మీరు కాల్ చేస్తే బయటకు వచ్చిన తర్వాత మాడిపోయినట్టు అనిపిస్తుంది. సో అని చెప్పి just light brown colour, light golden brown colour వచ్చేంత వరకు పెట్టి తీసేస్తే చాలు. నెక్స్ట్ ప్రాసెస్ మొత్తం అదేనండి. ఆ కడ్డీ అయిన తర్వాత పిండిలో ముంచి 3/4 ముంచి అది ఆయిల్లో పెట్టి ఇలా కడ్డీని మనం కదిలిస్తే అండి ఈజీగా వచ్చింది. చూసారా ఎంత వచ్చిందో. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి ఆ కడ్డీ ఏదైతే ఉందో అది ఎంత బాగా హీట్ మనకి రోజ్ కుకీ పర్ఫెక్ట్ వస్తుంది. చాలు కాకపోతే మన టైం ఎక్కడ తీసుకుంటుందంటే ఏడవటి మంచి మళ్ళీ కడ్డీ ఆయిల్లో పెట్టేయడం, వేడి చేయడం, మళ్ళీ ఆ కడ్డీ తీసుకు పిండిలో మళ్ళీ పెట్టేయాలి. పెట్టి కదిలిస్తే చాలండి, ఇంకా వేడైంది కదా, సో ఈజీగా వస్తుంది. సేమ్ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా క్రంచీగా కూడా ఉంటాయి, స్వీట్గా కూడా ఉంటాయి. అంతే చేసేటప్పుడు చాలా ఉంటాయి, మెత్తగా చూడండి ఎంత అనేది వేడైతే ఇంత మంచి వస్తుంది అన్నమాట. ఎక్కడ బ్రేక్ చేస్తాం ఏం లేదు, కరెక్ట్గా మోల్డింగ్లో సేమ్ యాజ్ it is flavour వచ్చేసింది. సేమ్ ప్రాసెస్ అండి, కడ్డీ వేడి చేయడం, పిండిలో నుంచి ఆయిల్లో పెట్టేసి జస్ట్ ఒక 2-3 సెకండ్స్కి చూడండి వదిలేసి అంతే. Rose cookies చాలా ఈజీగా పిల్లలు పెద్దవాళ్ళు చాలా బాగున్నాయని తింటారు. స్టోర్ కూడా చేసుకోవచ్చండి, కానీ అన్ని ఒకటి వాళ్ళే లాగిచ్చేస్తారు మొత్తం. మంచిగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా నాకు కామెంట్ చేయండి తప్పకుండా. ప్లస్ మీకు ఇంకా ఏమైనా స్వీట్ వెరైటీస్ కావాలంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి, నేను తప్పకుండా వీడియో షూట్ చేసి అప్లోడ్ చేస్తాను. ప్లస్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ అండి. మొత్తం మనం చిన్న చిన్న టిప్స్ యూజ్ చేస్తే చాలా మంచిగా కుకింగ్ చేసుకోవచ్చు. ఈవెన్ దీనిలో టిప్ ఏంటి, నీట్గా ఉండాలి. మనం లేకపోతే ఫుల్గా వస్తే మనకి ఆ రోజుకి అనేది ఊడి రాదు తొందరగా, అది మొత్తం అనమాట. రోజు వచ్చింది. ఉంటాయి, క్రంచీగా ఉంటాయి. మీరందరూ తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Okay, thank you for watching. Allah Hafeez.